గతంలో వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన రోజా ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత రోజా గారు మళ్ళీ మీడియా ముందుకి రాలేదు. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే రోజా ప్రస్తుతం అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తుంటుంది. ఏపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత రోజా మళ్ళీ జబర్దస్త్కి వస్తున్నారని, టీవీ షోలు, సినిమాల్లో రీ ఎంట్రీ ఇస్తున్నారని వార్తలు వచ్చినా అవన్నీ రూమర్స్గానే మిగిలిపోయాయి. అయితే తాజాగా రోజా ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్ళినట్టు కొన్ని వార్తలు, ఫోటోలు వస్తున్నాయి. రోజా తన ఫ్యామిలీతో కలిసి ఇటీవల ఇటలీ దేశానికి వెకేషన్కి వెళ్ళినట్టు ఒక ఫోటో ప్రస్తుతం వైరల్ అవుతుంది. రోజా విదేశాల్లో తిరుగుతుండగా దూరం నుంచి తీసిన ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే రోజా ఈ విదేశీ పర్యటనపై ఎలాంటి పోస్ట్ చేయలేదు. రోజా ఫోటో వైరల్ అవుతుండటంతో నెటిజన్లు పలు రకాల కామెంట్స్ చేస్తున్నారు. ఇక రోజా కూతురు అంశుమాలిక కూడా సినిమాలకి వస్తుందంటూ పలు రకాల రూమర్స్ వైరల్ అయిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.